హాయ్ అండి, అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మనం అనుకున్న విధంగానే ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు ఈ రోజున దీపావళి పండుగ సందర్భంగా గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ నేతలు వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. ఈ రోజున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎలా జమ అవుతున్నాయి ఏందని మంత్రి సీతక్క గారు అలాగే ఈ రోజున వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి దాని గురించి క్యాబినెట్లో మొత్తానికి మాట్లాడుకున్న తర్వాత మన ఆసరా పెన్షన్దారులకైతే క్లారిటీగా ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ డేట్ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రాబోతున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మన ఖాతాలో వస్తాయని చాలామంది అడుగుతున్నారు. మనమైతే అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసేయండి, ఓకేనా? ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖా దారులకైతే ఈసారి వచ్చేసి దీపావళి పండుగ కానుక సందర్భంగా చేయూత పథకం అనేది విడుదల చేయాలి. ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయిందని మన మంత్రి సీతక్క గారు ఈరోజు మాట్లాడుతూ చేయూత పథకం గురించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందట. ప్రభుత్వం ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో చూసుకుంటే మూడు లక్షల మంది దాకా అభ్యర్థులు అయితే ఉన్నారట. సో ఈ మూడు లక్షల మందిలో ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, ఇంకా వృద్ధులు కావచ్చు, మొత్తానికి మూడు లక్షల మంది ఉన్నారు. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు. కాబట్టి ఏ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్దారులకి డబ్బులు అయితే వస్తున్నాయో తెలుసుకుందామండి. ఈ నెల ఏదైతే అక్టోబర్ అయితే ఉందో ఈ అక్టోబర్ నెలలో వచ్చేసి చివరి దశ నుంచి మనకైతే పెన్షన్ డబ్బులు అయితే మన ఖాతాలో అయితే పడతాయి కదా. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి ఆసరా పెన్షన్ దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు ఇవ్వడానికి అయితే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో పాత లెక్క ప్రకారంగా ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగానే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు కాబట్టి అందరికీ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా?